ఇంకా ఏడే ఉంది దాటి తర్వాత ఇంకా
ఈ వాళ్ళు ఆ రోజుల్లోనే ముందు చూపుతో చేసిన పని అండి మా పెద్దోళ్ళు. వాళ్ళు సొంత డబ్బులు వేసుకొని రూపాయలు ఎత్తుపాలు గోదావరి యాభై వేలు ఇచ్చారు. కట్టి రెండు కాలు కోణలు వేసుకొని చేసుకున్నారు. అది ఇప్పుడు మూడు రోజులు అయింది మొదలు పెట్టి.
నలభై ఏడు గంటలు పట్టింది.
చూడండి, పేరకపోతే నీళ్ళు
చూడు అది నీకు ఎట్లా వస్తుంది మనోడు
మీరు చూశారు కదా ఎంత ఎంత చూసుకుంటా వచ్చారు.
బాగుదానే
అక్కడ చెక్ డ్యామ్ ఉంది ఒకటి, అక్కడ దానికి ఇబ్బంది లేదు. ఇంక సాగర్ కాలంతో పని లేదు, వాగులో నీళ్లు ఉంటే ఇక్కడ నీళ్లు.
అది
ఇంక ఈ సాగర్ కాలంలో
సాయంకాలం పని.
అది మన వాకాల కూడా చెప్పు.
కేసానపల్లి కూడా ఉంటుందా?
కాలువలో ఎక్కడ కలుస్తుంది అది? ఏది?
ఇసుపాలెం దగ్గర అది బండి
ఇసుపాలెం దగ్గర కింద.
రోడ్డుకు అవతల కలుస్తుంది, రోడ్డుకు అవతల.
బావద్దు అయితేలే.
ఆరు గ్రామాలు,
వాకాల కూడా
ఆరు గ్రామాల కింద ఉందా భూమి కూడా?
రావిపాడు, గోటగా
జాగ్రత్త. అది ఎన్ఎస్పి పరిధిలోనే అన్నాను.
గోనలు అన్ని దొంగ గోనలు, ఒక్కటి కూడా డ్రాప్ లేదు, రట్టర్లు లేవు. ఏ గోనలు అంటే పై వాళ్ళకే సరిపోతుంది.
ఆ టౌన్లోకి రావటం కాదులే, అసలు ఎక్కడ కలుస్తుంది ఆ డైవర్షన్ ఛానల్ ఎక్కడ కలుస్తుంది అది కాలువ?
పోవచ్చు పోవచ్చు.
పోవటం ఇంకా దగ్గరలోకి పోవటమే, తిరిగి బైపాస్.
ఓకే. నువ్వు ముందు పోయా.
ఇది వాళ్ళు రైతులే చేసుకుంటారు.
రైతులు రైతులు
ఆటోమేటిక్ బెట్ట వచ్చే కొంది వస్తుందండి. దాని కంట్రోల్ నెమ్ముంటేనే ఏదైనా ఈ కొట్టే మందులు కూడా బాగా పనిచేస్తాయి. లేకపోతే ముడత అన్ని రకాలు వస్తుంటాయి.
అంటే సొంత కౌలు భూమి వాళ్ళకి కాదు, సొంత భూమి వాళ్ళకి చూసుకొని అది అటు వస్తాం. అటు నుంచి అటు పోవచ్చు మన పేటకి.
వెళ్ళదు.
ఓకే.
గంటనా దగ్గర.
మాది రంగారెడ్డిపాలెం, నా పేరు కృష్ణారెడ్డి. గత కొన్ని ఏళ్ల నుంచి ఈ కాళ్ళ మరమ్మతులు చేయక ఏటా లక్ష రూపాయలు రైతులు సందాలు వేసుకొని ఎకరానికి వెయ్యి రూపాయలు, మిరదాట్లకి వెయ్యి రూపాయలు, మొక్కజొన్నలకి ఐదు వందలు వేసుకొని సందాలు వేసుకొని రంగారెడ్డిపాలెం, ఇసప్పాలెం, జొన్నలగడ్డ ఈ మూడు గ్రామాల మీద డబ్బులు సందాలు వేసుకొని కాళ్ళ బాగు చేసుకుంటూ నీళ్లు మనం ఏర్పాటు చేసుకుంటున్నాము.
గోపాలం
ఈ కాలువ కింద దాదాపు ఐదు ఆరు వందల ఎకరం పండుతుంది. దీని మీద గవర్నమెంటు తగు తగ్గట్టు సరిగ్గా తీసుకొని గవర్నమెంట్ ద్వారా నిధులు వచ్చి మాకు సొంతగా నీళ్ళు వచ్చే ఏర్పాటు చేయాల్సిందిగా గౌరవనీయులైన ఎమ్మెల్యే గారిని, అట్నే కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది. ఈ ఏట మాకు ఏట ఏట లక్ష రూపాయలు అసలే ఆర్థికంగా ఇబ్బంది పడి వస్తుంటే మళ్ళీ పైపెచ్చు ఏట ఎకరానికి ఐదు వందలు చేయాలి రైతులు చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇది మీరు చొరవ తీసుకొని గవర్నమెంట్ త్వరగా మాకు ఈ నిధులు ఏర్పాటు చేసి దీని కింద ఒక లస్కర్ని ఏర్పాటు చేసి మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం జొన్నలగడ్డ పంచాయతీ పరిధిలో గల జొన్నలగడ్డ, ఇస్సపాలెం, ములకలూరు మరి అదేవిధంగా అగ్రహారం గ్రామాలకు సంబంధించిన కుప్పగంజి వాగు నుంచి దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం మరి మైనర్ ఇరిగేషను అదేవిధంగా నాగార్జున సాగర్ కాలువ అధికారులతో మాట్లాడి అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం మరి గ్రామాలకు సంబంధించిన రైతులు నష్టపోతున్నారని వాగులో నుంచి మన కాలువ సపరేట్ కాలువ తీశారు, చెక్ డ్యామ్ నుంచి కాలువ తీశారు. మరి అది రిపేర్ చేయని కారణంగా కూడా మరి ఎటుగోడి ఇప్పుడు మన రాయపేట దగ్గర నుంచి వచ్చే నాగార్జున సాగర్ కాలువ థైలాండ్కు నీళ్లు రాని కారణంగా ఇప్పుడు మీరు చూశారు మరి ఎట్ట పత్తి ఎండిపోయింది, ఎట్ట ముడత వచ్చిందో. మేము ఒకటే తెలియజేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా మీరు వెంటనే స్పందించి మరి మైనర్ ఇరిగేషన్లో ఉన్న మరి చెక్ డ్యామ్ కాలువని రిపేర్ చేయించి అదేవిధంగా ఒక లస్కర్ను కూడా ఏర్పాటు చేసి దిగువ రైతులకు మరి నీళ్లు ఇచ్చి పంటలను కాపాడాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్న మరి మా గోపాలరావు గారు కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్న నీళ్ళ ప్రెసిడెంట్ గారు కానీ చొరవ చూపి మరి నాగార్జున కాలువతో పాటు చెక్ డ్యామ్కి సంబంధించిన కాలువ కూడా రైతులు కూడా నిన్న మొన్న దాదాపు లక్ష రూపాయల పై పైచీలకు మరి చందాలు వేసుకొని రిపేర్ చేస్తున్నారు. మరి ఆ నీళ్లు కూడా మీరు వెంటనే స్పందించి ఒక ఇద్దరు ముగ్గురు లస్కర్లు పెట్టి కిందకి నీళ్ళు ఇచ్చే ఏర్పాట్లు చేయాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్న మరి ఎమ్మెల్యే గారు కూడా చొరవ చూపి మీ నిధుల్లో ఉన్న మరి నిధుల్ని మరి చెక్ డ్యామ్కి సంబంధించిన వాక్ కాలువకు మరి నిధులు మంజూరు చేసి.
మిత్రులారా, నరసరావుపేట రూరల్ జొన్నలగడ్డ Sub minor ten E కాలువ అనేటువంటిది సక్రమంగా పైనుంచి నీళ్లు కిందకు వచ్చేసి పంటలకు అందే పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నటువంటి మిర్చి కానీ మిగతా ఉన్నటువంటి పంటలు కానీ నీళ్లు లేక ఎండిపోతూ రకరకాలుగా పంట ఎండిపోయే పరిస్థితి కూడా వస్తుంది. దీనికి సంబంధించి ముఖ్యంగా రైతులు పెద్ద ఎత్తున మిర్చికి అయితే యాభై వేల నుంచి లక్ష, లక్షన్నర, రెండు లక్షలు కూడా పెట్టుబడి పెడుతూ అది ఒక వ్యాపార పంట, దాంట్లో లాభాలు వస్తాయని చెప్పేసి సహజంగా రైతుకి ఆశ ఉంటుంది. ఇవాళ రైతు మిర్చి వేస్తే బాగుంటుందని చెప్పేసి మిర్చి, మొక్కజొన్న రకరకాల పంటలు వేశారు. కానీ ఇటీవల కాలం వర్షాలు విపరీతంగా పడ్డాయి. ఆ వర్షాలు పడటం వల్ల కొంతమంది రైతులు పంటలు మునిగిపోయి ఉడకెత్తేసి చాలా నష్టపోయారు పెద్ద ఎత్తున. కానీ ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఉడకెత్తిపోవడం ఉడకెత్తిపోవడం ఒకటైతే ఇక్కడ బెట్టకొచ్చినాయి పొలాలు మొత్తం. కాబట్టి ప్రభుత్వం ముఖ్యంగా ఎమ్మెల్యే గారు అంటే స్పందించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మైనర్ ఇరిగేషన్ కాలువలు మొత్తం కూడా రిపేర్ చేయించి పర్యవేక్షణ, పైనుంచి నీళ్లు రావడానికి మధ్యలో ఆటంకాలు లేకుండా చూడటానికి ఒక లస్కర్ని ఈ ప్రాంతానికి కేటాయించి రైతులకి సక్రమంగా నీళ్లు ఇచ్చి వాళ్ళ పంటలు అనేటువంటి ఎండిపోకుండా ముడతపడకుండా సాగు చేసుకుని లాభాలు వచ్చేలాగా ఎమ్మెల్యే గారు కూడా సహకరించాలని ఈ సందర్భంగా ఆయన కోరుతూ ఎన్ఎస్పి అధికారులు కూడా పర్యవేక్షించాలి, రైతుల్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కమిటీ కార్యవర్గ సభ్యుని. ఈరోజు మేము N S P canal ten E Jonnalagadda minor కింద మిర్చి పైరు మరియు మొక్కజొన్న వేస్తున్నటువంటి పొలాలని పరిశీలించాము. ఇక్కడ నీరు లేక మిర్చి పైరు ముడతతోటి మరి ఇప్పటి వరకు కూడా యాభై వేల రూపాయల దాకా రైతులు ఎకరానికి ఖర్చు పెట్టి ఉన్నారు. ముడతతోటి మరి బెట్ట వల్ల పైరు తెగుళ్ళతోటి నిండి ఉంది. దీనికి ప్రధాన కారణం ఇప్పుడు ప్రభుత్వం కాలువలకి ఏ పేరైతే పెట్టిందో, ఇప్పుడు జొన్నలగడ్డ మైనరు, జొన్నలగడ్డ మైనర్ అని పెడితే ఆ మైనర్ కింద జొన్నలగడ్డకి నీళ్ళు లేకుండా ఉన్నాయి. మైనర్ కాలువలన్నీ పరిస్థితులు కూడా ఇట్లాగే ఉన్నాయి. జొన్నలగడ్డ మైనర్కి నీళ్లు రాక రానందున వారు గత ఇరవై సంవత్సరాల క్రితం డైవర్షన్ ఛానల్ అంటే వేస్ట్ నీటి నీటిని మళ్లింపు పథకం ద్వారా ఇటు ఎన్ఎస్పి కెనాల్లోకి తీసుకొచ్చిన సందర్భం అది. ఆ రోజు నుంచి కూడా రైతులు సొంత ఖర్చులతోటి ఆ కాలువను నిర్మించుకొని ఎన్ఎస్పి కెనాల్లో కలిపారు. ఇది ఆరు ఏడు గ్రామాలకి మరి రైతులకి ఉపయోగపడే విధంగా ఆ కాలువను నిర్మించుకున్నారు. అది కూడా పూడి పూడిపోయి గడ్డితోటి మరి బలిసిపోతే ఈ రోజున రైతులే సొంత ఖర్చులతోటి దాన్ని రిపేర్ చేసుకుంటా ఉన్నారు. మరి ఆ కాలువ నీరు బాగు చేసి రావాలని అంటే చాలా లేట్ అయ్యేటట్టుగా ఉంది. కనుక ఎన్ఎస్పి అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఎన్ఎస్పి కెనాల్ వాటర్ పెంచైనా సరే టెన్ ఈకి జొన్నలగడ్డ మైనర్కి నీరు సరఫరా చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.